వీక్షకులకి నమస్కారం. వ్లాగ్లోకి స్వాగతం. చిరంజీవి గారు పద్మభూషణ్ అని చాలామందికి తెలియనే తెలియదు.
ఇదేంది? ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
కానీ చిరంజీవి గారు మెగాస్టార్ అని ప్రతి ఒక్కరికి తెలుసు.
ఇది నేను చూడలే.
చిరంజీవి గారికి పద్మభూషణ్ చాలా ఆలస్యంగా 2006లో ఇచ్చారు.
ఓయమ్మా.
ఆ తరువాత మరింత ఆలస్యంగా 2024లో Padma Vibhushan ఇప్పుడు ఇచ్చారు.
ఓ అమ్మ పడవ.
చిరంజీవి గారు Cinema పరంగా అందుకున్న స్థాయి, సినిమాల కంటెంట్ పరంగా ప్రేక్షకులకు ఇచ్చిన సందేశాలు, అతని నటనా వైదుష్యం, రికార్డులు, సేవాభావం లాంటివే కాకుండా అత్యున్నతమైన కమర్షియల్ స్టేజీలో ఉన్నప్పుడు సైతం రాబడి లెక్కలు పక్కన పెట్టి స్వయం కృషి, రుద్రవీణ, ఆపద్బాంధవుడు లాంటి సినిమాలు చేయడం
ఇదేంది? ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
గొప్ప విషయాలు. అతని ఇమేజ్ని దొడ్డిదారిన నిర్మాతలు, థియేటర్ల వాళ్ళు క్యాష్ చేసుకున్నారు తప్ప ఆయన ఎప్పుడు రాంగ్ రూటులో వెళ్ళకపోవడం లాంటివి నా దృష్టిలో చాలా గొప్ప విషయాలు.
Face to face.
ఇక చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ సంగతి చెప్పనక్కర్లేదు, ప్రతి ఒక్కరికి కూలంకషంగా తెలుసు.
తేల్చుకుందాం రా.
ఇక ఆయన కేంద్ర మంత్రిగా చేశారు అనేది కూడా చాలా మందికి గుర్తుకు రాదు.
ఇదేందా ఇదే? ఓయమ్మా, ఓ నాయనా.
కారణం ఏంటంటే అదేం మెగాస్టార్ కంటే పెద్ద స్థాయి కాదు కదా మరి.
ఏంది ఇది? ఇదేంది ఇది?
ఈ రోజున అవార్డుల వలన ఆయనకు పేరొస్తుందన్నట్టుగా జరుగుతున్న హంగామా అంత అవసరం లేదేమో అనిపిస్తుంది.
ఇదేంది? ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
ఎన్నిసార్లు టీవీలల్లో, సెల్ ఫోన్లల్లో చూసినా చాలామంది ఈ పద్మశ్రీలు, పద్మభూషణ్లను సరిగ్గా గుర్తుపెట్టుకోరు.
ఇదేందా ఇదే?
ఎవరైనా ఒక సామాన్యుడితో మనం మా తాతకు పద్మభూషణ్ వచ్చింది అంటే, ఓహో అలాగా అనేసి, ఇంతకీ పద్మభూషణ్ అంటే ఏంటి అంటాడు.
అమ్మా నాయనా.
అంటే అది చాలా పెద్దది అన్నారనుకోండి, ఓహో అలాగా, అయితే విజయవాడలో అంబేద్కర్ విగ్రహం ఉంది, అంత ఉంటుందా అని అమాయకంగా అడిగే జనం కూడా ఉండొచ్చు.
ఇదేందా ఇదే?
ఎందుకంటే వాటిని జనం పట్టించుకోరు.
ఇదేంది ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అదే చిరంజీవి గారికి కూడా ఆ మధ్య ఇచ్చారుగా అదే అవార్డు ఇది అంటే అప్పుడు మాత్రం అనుకుంటాడు ఆ సామాన్యుడు, ఓహో ఇదేదో పెద్ద అవార్డే అని. అది సంగతి.
ఓ అమ్మ పడవ.
ఇక ఉపాసన గారు తమ తాతకు కూడా ఇదే అవార్డు ఎప్పుడో వచ్చింది అని ఇప్పుడు జనానికి గుర్తు చేయడం అచ్చు గుద్దినట్టు నేను పైన చెప్పిన వ్యవహారం లాంటిదే.
ఇదేందా ఇదే? ఓయమ్మ, ఓ నాయన, ఏంది ఇది? ఇదేంది ఇది?
అంటే చిరంజీవి గారికి ఆ అవార్డు ఇవ్వడం వలన అది గొప్పదైంది అని మనం అనుకోవచ్చు.
కాపాడండి నన్ను.
చిరంజీవి గారికి ఎవరైనా ఒక అవార్డు ఇస్తే ఆ అవార్డుకి విలువ పెరుగుతుంది తప్ప చిరంజీవి గారికి కాదు.
ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
ఏమైనప్పటికీ అత్యున్నతమైన గొప్ప వ్యక్తులను గుర్తించడానికి, గౌరవించడానికి మంచి సదుద్దేశంతోనే ఈ అవార్డులు అనేవి ఏర్పాటు చేసి ఉన్నా కూడా సామాన్య జనానికి ఇవన్నీ ఒక పట్టాన అర్థం కావు. నాకు అర్థం కానట్టే.
ఇదేంది ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
సామాన్యుల దృష్టిలో Padma Vibhushan కంటే మెగాస్టార్, Chiru ఇవే పెద్ద అవార్డులు.
ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా.
మొత్తానికైతే చిరంజీవి గారికి ఒక అవార్డు ఇచ్చి ఉన్నారు. అది చాలా గొప్పదని చాలామంది చెబుతున్నారు. కాబట్టి అవార్డు వచ్చినందుకు చిరంజీవి గారికి నా శుభాకాంక్షలు.
ఇదేంది ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. నమస్తే.